Hi friends, welcome to mysterious world. Mahabharata కథలో ఎంతో మంది వీరులు ఉన్నారు. వారిలో చాలా మంది కథలు హిడెన్ మిస్టరీస్ గానే మిగిలిపోయాయి. కానీ అలాంటి వారియర్స్ గురించి తప్పకుండా తెలుసుకోవాలి. సో ఫ్రెండ్స్, ఈ రోజు వీడియోలో మనం మహాభారతంలోని అలాంటి ఒక సూపర్ హీరో గురించి తెలుసుకుందాం. ఫ్రెండ్స్, కురుక్షేత్ర యుద్ధాన్ని క్షణాల్లో ముగించగల శక్తివంతుడు బార్బరికుడు. బార్బరికుడు గురించి మహాభారతంలో పెద్దగా లేకపోయినా స్కంద పురాణంలో, మహేశ్వర కాండంలో వివరంగా ఉంది. ఒకసారి పాండవులందరూ సభలో కూర్చుని మాట్లాడుకుంటున్నారు. కృష్ణుడు కూడా వారితో పాటే ఉన్నాడు. అప్పుడే భీముడు కొడుకైనటువంటి ఘటోత్కచుడు కూడా అక్కడికి వచ్చాడు. పెళ్లి వయసుకు వచ్చిన ఘటోత్కచుడిని చూసి తనకి వివాహం చెయ్యాలని ధర్మరాజు అనుకుంటాడు. సరైన జోడి ఎవరైనా ఉంటే చూడమని కృష్ణుడిని అడుగుతాడు. అప్పుడు కృష్ణుడు ఒక సంబంధం గురించి చెప్పాడు. నరకాసుడి వధ తర్వాత తన తనయుడు ప్రాగ్జ్యోతిష్యపురాన్ని పరిపాలిస్తున్నాడు. ఆ రాజ్యంలో మురా అనే ఒక రాక్షసుడు ఉన్నాడు. అతని కుమార్తె కామ కటంకట. ఈమెను మౌర్వి అహిలావతి అనే పేరుతో కూడా పిలుస్తారు. ఆమె ఘటోత్కచుడికి భార్యగా సరిగ్గా సరిపోతుందని కృష్ణుడు చెప్పాడు. ఎందుకు సరైన జోడియో కూడా చెప్తాడు. ఈమెకు శక్తిపీఠాల్లో ఒకటైన కామాఖ్యాదేవి అనుగ్రహం ఉంది. కామాఖ్యాదేవి ఈమెకు తిరుగులేని కత్తి, డాలు ఇస్తుంది. అందువల్ల ఈమెకు అపజయమే లేదని, ఈమె ఘటోత్కచుడికి సరైన జోడి అవుతుందని కృష్ణుడు చెప్తాడు. అలా ఘటోత్కచుడు అహిలావతిని ఎంతో వైభవంగా ఇంద్రప్రస్థంలో పెళ్లి చేసుకుంటాడు. కొన్నాళ్లకు వీరికి ఒక కుమారుడు జన్మిస్తాడు. ఘటోత్కచుడి లాగానే నల్లని శరీరం, కుండలాంటి తలతో పుడతాడు. ఘట అంటే కుండలాంటి తల కలిగినవాడు కాబట్టి ఘటోత్కచుడికి ఆ పేరు వచ్చింది. కొడుకు కూడా అలాంటి పోలికలతోనే పుట్టాడు. చిన్నప్పటి నుండి తన వీరత్వాన్ని చూసి అతనికి బార్బరికుడు అనే పేరు పెట్టారు. బార్బరికుడికి చిన్నతనం నుండి దూకుడు ఎక్కువ. తండ్రిలాగానే ధైర్యం, తెలివితేటలు వచ్చాయి. ఒకసారి ఘటోత్కచుడు బార్బరికుడిని తీసుకుని ద్వారకకు వెళ్తాడు. తన కుమారుడికి మంచి విద్యను అందించాలని శ్రీకృష్ణుని కోరతాడు. అప్పుడు కృష్ణుడు మహిసాగరం అనే చోట నవదుర్గా ఉపాసన చేయమని బార్బరికుడికి చెప్తాడు. కృష్ణుడి మాట ప్రకారం బార్బరికుడు నవదుర్గ ఉపాసకుడు అయ్యాడు. తీవ్రమైన తపస్సు చేశాడు. పాండవులు వనవాసం చేస్తున్న సమయంలో వారంతా బార్బరికుడి ఆశ్రమానికి వెళ్లారు. అది అతని ఆశ్రమం అనే విషయం వారికి తెలియదు. అక్కడ నీటి కోసం భీముడు చెరువులో కాలు పెట్టగానే బార్బరికుడు అడ్డుకుంటాడు. అవి అభిషేకం కోసం వాడే నీళ్లని, వాటిని ముట్టుకోవద్దని హెచ్చరిస్తాడు. ఎదురుగా ఉన్నది సొంత తాత అని గుర్తించలేని బార్బరికుడు మాట వినని భీముడిపై చెయ్యి చేసుకోబోతాడు. ఆ తర్వాత తన ముందు ఉన్నది సాక్షాత్తు తన తాతగారు అన్న విషయం తెలుసుకుని తన కాళ్ల మీద పడి క్షమించమని అడుగుతాడు. తెలియక చేసినా తెలిసి చేసినా తప్పు తప్పే. కావున తన తప్పుకి ప్రాయశ్చిత్తంగా సముద్రంలోకి వెళ్లి ఆత్మార్పణ చేసుకుందామని అనుకుంటాడు. బార్బరికుడిని మెచ్చిన శివుడు అమ్మవారు ప్రత్యక్షమై నీ చావు కృష్ణుడి చేతిలోనే ఉంటుందని చెప్తారు. ఆ సమయంలోనే అమ్మవారు బార్బరికుడికి మూడు దివ్యమైన బాణాలను ఇస్తుంది. ఆ బాణాలలో మొదటిది టార్గెట్ ని గుర్తిస్తుంది, రెండవది శత్రువులు కాని వారిని గుర్తిస్తుంది, మూడవది మిగిలిన అందరినీ క్షణాలలోనే బూడిద చేసేస్తుంది. ఇది ఇప్పుడున్నటువంటి మన మిసైల్ టెక్నాలజీని గుర్తు తెస్తుంది. ఆ తర్వాత కురుక్షేత్ర యుద్ధం వచ్చింది. బార్బరికుడు కూడా యుద్ధానికి సిద్ధమయ్యాడు. అయితే బార్బరికుడు బలహీనుల వైపు పోరాడతానని చెప్పి తన తల్లికి మాటిస్తాడు. ఇక్కడ పాండవులు ఐదుగురు మరియు కౌరవులు వంద మంది కనుక పాండవుల వైపు తన కొడుకు పోరాడతాడని చెప్పి బార్బరికుడు తల్లి అనుకుంటుంది. బార్బరికుడు తన మూడు బాణాలు తీసుకుని బయలుదేరాడు. తన తాతను కలుసుకున్నాడు. కురుక్షేత్ర యుద్ధానికి సన్నాహాలు జరుగుతున్నాయి. ఈ యుద్ధాన్ని ముగించడానికి ఎవరికి ఎన్నాళ్ళు పడుతుంది అని ఒక ప్రశ్న వచ్చింది. అందులో అందరూ పద్దెనిమిది రోజులు, ఇరవై ఐదు రోజులు, నెల రోజులు అని చెప్తున్నారు. కానీ బార్బరికుడు ఒక క్షణంలో ఈ మొత్తం యుద్ధాన్ని ముగిస్తానని తన మూడు బాణాల శక్తి గురించి వివరిస్తాడు. ఈ సభ ముగిశాక కృష్ణుడు ఒక బ్రాహ్మణుడి వేషంలో బార్బరికుడిని పలకరిస్తాడు. శ్రీకృష్ణుడు బార్బరికుడిని కురుక్షేత్ర యుద్ధానికి నీ బలం సరిపోతుందా, నీ శక్తిని చూపించు అని అడుగుతాడు. ఒక పెద్ద చెట్టును చూపించి ఆ చెట్టు యొక్క మొత్తం ఆకులతో దండ చేసుకురమ్మని అంటాడు. అయితే ఇక్కడ కృష్ణుడు బార్బరికుడికి తెలియకుండా ఒక ఆకుని తన కాలి కింద దాచాడు. అయితే ఇక్కడ బార్బరికుడు తన మూడు బాణాలను ప్రయోగించగా ఒక బాణం కృష్ణుడి కాలు చుట్టూ తిరుగుతుంది. మీ కాలి కింద ఒక ఆకు ఉందని బార్బరికుడు కృష్ణుడితో చెప్తాడు. ఆయన కాలు తీయగానే ఆ ఆకును కూడా తీసుకొచ్చి దండగా కృష్ణుడి ముందు ఉంచుతాడు. ఆ బాణాలతో బార్బరికుడు కురుక్షేత్ర యుద్ధానికి వస్తే ప్రమాదమని కృష్ణుడు అనుకుంటాడు. పైగా బార్బరికుడు ఎవరు బలహీనంగా ఉంటే వారి వైపు పోరాడతానని చెప్పాడు. కాబట్టి ఎటువైపు సైన్యం తక్కువగా ఉంటే అటువైపు నుండి పోరాడుతూ మిగతా సైన్యం మొత్తాన్ని నాశనం చేస్తాడు. చివరకు మిగిలేది బార్బరికుడు ఒక్కడు మాత్రమే. కావున బార్బరికుడికి ఆలోచనలో స్థిరత్వం లేదని కృష్ణుడు గుర్తిస్తాడు. కాబట్టి వెంటనే బార్బరికుడిని ఒక దానం అడుగుతాడు. ఆ దానం ఏంటంటే బార్బరికుడు తన తలను తీసి ఇవ్వాలని. వచ్చిన వారెవరో బార్బరికుడికి బాగా అర్థమవుతుంది. తన ప్రయాణం ఇక ముగిసిందని అర్థం చేసుకుని తన తలను ఇవ్వడానికి ఒప్పుకుంటాడు. కానీ బార్బరికుడు ఇక్కడ కృష్ణుణ్ణి ఒక వరాన్ని కోరుకుంటాడు. అదేంటంటే యుద్ధం మొత్తం తాను చూసే వరాన్ని ఇవ్వమని అడుగుతాడు. కురుక్షేత్ర యుద్ధం మొత్తం ముగిసే వరకు నీ శిరస్సుకు నేను ఆ శక్తిని ప్రసాదిస్తానని కృష్ణుడు చెప్తాడు. బార్బరికుడి ఆఖరి కోరిక మేరకు కురుక్షేత్ర యుద్ధంలో ఒక ఎత్తైన కొండ మీద ఆ శక్తివంతమైన మూడు బాణాలపైన తన తలను ఉంచుతాడు. బార్బరికుడు మొత్తం కురుక్షేత్ర యుద్ధాన్ని చూస్తాడు. యుద్ధం ముగిసిన తర్వాత పాండవులు వారి యొక్క వీరత్వాల గురించి చెప్పుకుంటారు. ఇవన్నీ కాదని ధర్మరాజు బార్బరికుడిని అడుగుతాడు. దానికి బార్బరికుడు మీరు గెలవడానికి కారణం ఆ నారాయణుడి స్వరూపమైన శ్రీకృష్ణుడి మహిమ అని చెప్తాడు. ఇక్కడ బార్బరికుడి గురించి మనం తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే బార్బరా అంటే మనిషి కానివాడు అని అర్థం. చాలా ఫారెన్ లాంగ్వేజెస్ లో బార్బరా అంటే క్రూయల్ అని అర్థం. మనుషుల యొక్క మనస్తత్వాన్ని, ఆలోచనలను అర్థం చేసుకోలేని వాడే బార్బరికుడు. అయితే ఇప్పటికీ కూడా బార్బరికుడిని పూజించేటటువంటి ఆలయాలు ఉన్నాయి. అందులో ముఖ్యమైనది ఖాటుశ్యామ్ ఆలయం. ఈ ఆలయం రాజస్థాన్లోని శిఖర్ జిల్లాలో ఉంది. కురుక్షేత్ర యుద్ధం ముగిసిన తర్వాత బార్బరికుడి తలను కతు అనే ఈ ప్రదేశంలో పాతి పెట్టినట్టుగా చెప్తారు. వారు పాతి పెట్టినప్పుడు ఆ ప్రదేశమంతా ఎడారిలా ఉండేది. కానీ కాలక్రమేణా అక్కడ పల్లెలు వెలిశాయి. ఒక వ్యక్తి అక్కడ తవ్వకాలు జరిపినప్పుడు అతనికి అనుకోకుండా ఒక స్కల్ కనిపించింది. అది చూడడానికి ఎంతో పెద్దగా మరియు విచిత్రంగా ఉందంట. అలాగే ఇప్పటికీ కూడా ఆ గుడిలో ఉన్నటువంటి విగ్రహంలో ఆ స్కల్ అలాగే ఉందని నమ్ముతారు. ఆ స్కల్ కోసం తవ్విన ప్రదేశాన్నే ఇప్పుడు శ్యామ్ కుండ అనే పేరుతో పిలుస్తున్నారు. ఫ్రెండ్స్, బార్బరికుడి జీవితానికి సంబంధించినటువంటి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేసి తెలపండి. Thank you friends, thank you for watching.